తెలంగాణ RTC అంశం చాలా రోజుల తర్వాత ముందుకొచ్చింది. మే ఏడున సమ్మె సైరన్ మోగనుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ సుదీర్ఘకాలంలో సమ్మె చేసిన ఉద్యోగస్తులు అదే డిమాండ్తో తమ పని భారం తగ్గించాలంటూ మరోసారి ఈ సమ్మెకు దిగనున్నారు. ప్రభుత్వాలు మారినా ఆర్టీసీ తలరాతలు మారడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని తెలిపారు. ఈ నెల ఏడవ తేదీన సమ్మె విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన ఈదురు వెంకన్న రాష్ట్ర జేఏసీ చైర్మన్ మరియు మారం రెడ్డి థామస్ రెడ్డి రాష్ట్ర జేఏసీ కో చైర్మన్, హనుమంత్ ముదిరాజ్ రాష్ట్ర జేఏసీ కో చైర్మన్, పల్లె కృష్ణమూర్తి ఏడీసీ రాష్ట్ర జేఏసీ నాయకులు మరియు ఆర్టీసీ ఉద్యోగస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Chairman, R T C employees union general secretary. ఈరోజు మే ఏడు నుండి జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పోవడానికి మేము డిసైడ్ చేయడం జరిగింది. ఆ సమ్మెలో పాల్గొనడానికి కార్మిక వర్గాన్ని చైతన్యం చేయడానికి ఈరోజు మరి సంగారెడ్డి డిపోకు వచ్చి సంగారెడ్డి ఈ యొక్క హాలులో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో మేము ప్రధానంగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాయి, ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు, అది విలీనం చేయమని అడుగుతున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రెండు వేతన సవరణ మాకు బాకీ ఉంది. ఆ రెండు వేతన సవరణలో కనీసం రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణ ముప్పై శాతం తగ్గకుండా ఆ వేతన సవరణ చేయాలని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటు ఎలక్ట్రిక్ బస్సులను తేవటం వలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోతున్నాయి. డిపో డిపోలు మొత్తం ప్రైవేట్ సంస్థలకు దారం చేస్తున్నారు కాబట్టి ఆ ఆ డిపోలను ఒప్పజెప్పేటువంటి చర్యలు విడనాడి ఆ ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆర్టీసీ సంస్థలకు అందియాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా పదహారు వేల మంది ఈ ఆర్టీసీలో పదహారు పదవి విరమణ పొందారు గత పది సంవత్సరాల కాలంలో. వారి ఖాళీలను భర్తీ చేసి కార్మికులపై మోపిన అధిక పరిభారాలను తగ్గించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా యూనియన్ల పైన ఆంక్షలు విధించడం జరిగింది. యూనియన్ల మీద ఆంక్షలు ఎత్తివేసి గుర్తింపు సంఘం కార్మిక సంఘాలతో ఎన్నికలు మరి చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా కార్మికులు ఎదుర్కొన్నటువంటి ఇరవై మూడు డిమాండ్లు పెట్టాం. ఆ ఇరవై మూడు డిమాండ్లలో చర్చలకు పిలిచేసి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. లేని ఎడల మే ఏడో తారీఖు నుంచి సమ్మె యథావిధిగా జరుగుతుంది. దాంట్లో భాగంగా రేపు ఐదో తారీఖు నాడు కార్మిక కవాత్ అనే కార్యక్రమం పెట్టాం. ఆర్టీసీ కళ్యాణ మండపం నుండి ఏది బస్ భవన్ వరకు మరి వేలాది మంది వందలాది మంది కార్మికుల చేత కార్మిక కవాత్ కార్యక్రమం పెట్టాం. దాన్ని కూడా కార్మిక వర్గం అంతా విజయవంతం చేసి ఈ ప్రభుత్వానికి యాజమాన్యానికి చర్చలకు పిలిచే విధంగా మీరంతా ఉధృతంగా రావ వచ్చి కదిలొచ్చి దాన్ని విజయవంతం చేయాలని కూడా మేము కోరుతున్నాం.
మజూరన్ ప్రధాన కార్యదర్శి, టీఎంయు వైస్ చైర్మన్, ఆర్టీసీలో జేఏసీ వైస్ చైర్మన్. ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యలు, యాజమాన్యం పెట్టినటువంటి ఇబ్బందులు, కష్టాలు, పనిభారము, ఈ విపరీతమైన పని గంటలు, ప్రమోషన్ లేకపోవడము, అట్లాగే రిక్రూట్మెంట్ లేకపోవడము, ఇవాళ సంక్షేమ పథకాల డబ్బులన్నీ సిసిఎస్ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఎస్బిటి, ఎస్ఆర్బిఎస్ డబ్బులన్నీ కూడా దాదాపు ఏడు వందల ఏడు వందల కోట్లకు పైగా ఇవాళ ఆర్టీసీ యాజమాన్యం వాడుకొని కార్మికులు ఇవ్వకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, అట్లాగే పీఆర్సీ లేకపోవడం, బకాయిలు లేకపోవడం, ఇవాళ రెండు వేల పదిహేడు పీఆర్సీని రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వకపోవడం, రిటైర్డ్ అయిన వాళ్ళ డబ్బులు రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్ ఉండడం, అట్లాగే కోట్లాది రూపాయలు ఇంకా రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వాలి, ఆఫీసర్లకు ఇవ్వాలి, సూపర్వైజర్లకు ఇవ్వాలి, ఆర్టీసీ ఉద్యోగులకు ఇవ్వాలి. ఇవే కాకుండా ఈరోజు రిటైర్డ్ అవుతున్న వాళ్ళకు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా యాజమాన్యం కేవలంగా సజ్జనార్ గారు వచ్చిన తర్వాత ఇష్టారాజ్యంగా చేసి యూనియన్లు లేవు అనే నెపంతో ప్రభుత్వాలను కూడా తప్పు పట్టించి ఇవాళ కార్మికులను నిర్బంధంలో చేయించడం వల్ల మరణాల సంఖ్య పెరిగింది, హఠాన్ మరణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ మేమంతా కూడా ఏడు సంఘాలు ఒకటై ఇవాళ విశాల ఐక్యత కోసం ట్రై చేసి ఏడు సంఘాలు సమ్మె నోటీస్ ఇచ్చినాం. సమ్మె నోటీస్ ఇచ్చిన సంఘాలే ఇవాళ ఇక్కడ ఉన్నాయి. ఒకటి రెండు సంఘాలు సమ్మె నోటీస్ ఇవ్వకుండా కార్మికుల్లో తాత్సారం చేస్తూ ఉన్నాయి, ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తూ ఉంది. అటువంటి వాళ్ళ కార్మికులు తగిన బుద్ధి చెప్పే పరిస్థితి తీసుకురావాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఇవాళ యాజమాన్యం ఒక దిక్కు ఇబ్బంది పెడితే గత ప్రభుత్వం మమ్మల్ని నిలువున ముంచింది కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు మేనిఫెస్టోలో శ్రీధర్ బాబు గారి మేనిఫెస్టోలో ఆరు అంశాలు పెట్టాను. ఆర్టీసీ ఉద్యోగులని ప్రభుత్వంలో విలీనం చేస్తాం, వాళ్ళ బకాయిలు ఇస్తాం, పీఆర్సీలు ఇస్తాం. రెండు వేల ఇరవై ఒకటి పీఆర్సీని గవర్నమెంట్ ఉద్యోగులతో సమానంగా ఇచ్చి వాళ్ళకున్న ఫెసిలిటీస్ అన్ని ఇస్తాం. తర్వాత కొత్త బస్సులు కొని ఆర్టీసీని ఆధునీకరిస్తాం, మేమే కొనిస్తాం, ఆ యూనియన్లు కూడా పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే అన్ని పరిష్కారం కావాలని చెప్పి జేఏసీగా విస్తృతంగా తిరుగుతున్న సమయంలో ఈరోజు మరి ఇక్కడ కూడా వీళ్ళందరూ కూడా జేఏసీ పిలిచి రావడం జరిగింది. దీంట్లో భాగంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎలక్ట్రిక్ బస్సుల వలన ఆర్టీసీ పోయే పరిస్థితి ఉంది, కార్మికుల్లో ఆందోళన ఉంది. ఇవాళ ఎలక్ట్రిక్ బస్సులకు మేము వ్యతిరేకం కాదు, అవి తీసుకురావాల్సిందే. కానీ కేంద్ర ప్రభుత్వ గ్రాంటుని రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా ఆర్టీసీలకు ఇప్పించాలని చెప్పి జేఏసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఆర్టీసీకి ఇస్తే బస్సులు ఎక్కువ వస్తాయి. ఇవాళ వాళ్ళు కేవలం కిలోమీటర్కి యాభై తొమ్మిది రూపాయలు తీసుకొని డి డిపోలు కూడా వాళ్ళకి దారాదత్తం చేసి పవర్ పాయింట్లు పెట్టి వాళ్ళే ప్రైవేట్ సిబ్బందితో చెప్పేయడం వల్ల భవిష్యత్తులో ఆర్టీసీ ఉండదు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తా ఉన్నారు, రాబోయే రోజుల్లో ఇండియాలో నెంబర్ వన్గా నేను పొల్యూషన్ లెస్ బస్సు తెత్తాను తెమ్మని చెప్తా ఉన్నాం. కానీ ఆర్టీసీ మనుగడలో బస్సులు ఉండాలి, ఆ గ్రాంట్ మనకే ఇప్పియకపోతే ఆర్టీసీ నిర్వీర్యమైపోతుందనే ఆందోళన ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ ఎట్టకేలకి ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి నిన్న మొన్న మంత్రి గారు కూడా చెప్పారు. కానీ ఇవాళ చూసినట్టుంటే మీరే రండి, ఎప్పుడైనా రండి, తరపులు తెలిసి ఉంటాయంటే అది సమంజసం కాదు. ఇవాళ జేఏసీలు మేము ఏడు మాసాలుగా జేఏసీ అయి మూడు మాసాలుగా జనవరి ఇరవై ఏడు నుంచి సమ్మె నోటీస్ ఇస్తే ఈ రోజు వరకు యాజమాన్యం అట్లాగే గవర్నమెంట్ పిలవలే. ఇప్పుడు జరుగుతున్న పరిణామంలో గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, జేఏసీగా మీరు పిలవండి, మాకు టైం ఇవ్వండి. ఏ టైంలో రమ్మంటే ఆ టైంలో రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు పడితే అప్పుడు రండి అనేది భావ్యం కాదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి కూడా మీ ద్వారా చెప్తున్నాం, మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించినాం, ఓట్లేసినాం, మీరు వాగ్దానం చేసిండ్రు. కాబట్టి ఆర్టీసీని ఆదరించండి. సమస్యల పరిష్కారం, సంస్థ పరిరక్షణ, తెలంగాణ ప్రజలకి మెరుగైనటువంటి సేవలు అందించే భాగ్యాన్ని.
టీజీఎస్ఆర్టీసీలో ఏడవ తేదీ సమ్మె చేయడానికి జేఏసీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏడవ తేదీ నుంచి సమ్మె జరిగితే మరి ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సమ్మె ఉద్దేశం ముఖ్యంగా మీ యొక్క దృష్టికి తీసుకొస్తే ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగినది. మేము మాకు విశ్వాసం ఉంది, మీరు తప్పకుండా మా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని. ఎందుకంటే మీరు మేనిఫెస్టోలో పెట్టిర్రు, ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెట్టిర్రు, ట్వంటీ ట్వంటీ త్రీలో మేనిఫెస్టోలో పెట్టిర్రు. కాబట్టి మేము ఆశించినటువంటి ఈ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మరి ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు ముఖ్యమంత్రిగా టీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే మా యొక్క యూనియన్లను అప్పుడు కేసీఆర్ నియంత పాలన చేసి యూనియన్లను నిర్వీర్యం చేయడం జరిగింది. మీరు కూడా చాలాసార్లు మీకు యూనియన్లను ఇస్తాం, ఎందుకంటే ఇది నిరంకుశ ప్రభుత్వము, ఇటువంటి ప్రభుత్వం పోయినాక మేము వస్తే ఇస్తామని మీరు చెప్పారు. అదేవిధంగా ఎంటీడబ్ల్యూ యాక్ట్ ఆర్టీసీలో లేదు, రోజుకు పదహారు గంటల వరకు డ్యూటీ చేసే పరిస్థితులు ఉన్నాయి. చనిపోయిన ఉద్యోగుల పిల్లలకి ఏదైతే ఉద్యోగాలు ఇచ్చారో దాదాపు వెయ్యి మందికి మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించారు, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరి కన్సాలిడేటెడ్ పే కింద కాంట్రాక్టు బేసిక్ కాకుండా రెగ్యులర్గా వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలు పనిచేసి మళ్ళీ మధ్యలో తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే ఆ యొక్క ఉద్యోగం వస్తుంది. కాబట్టి కాంట్రాక్ట్ విధానం కాకుండా రెగ్యులర్ విధానంగా మరి ఆ యొక్క జాబ్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే రేపు ఏదైతే బస్భవన్ దగ్గర ప్రోగ్రాం ఉంది, ఏదైతే ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి బస్భవన్ వరకు కవాతు కార్యక్రమం ఉంది, ఈ యొక్క కార్యక్రమంలో వేలాదిగా ఆర్టీసీ ఉద్యోగులు తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఎంత తరలి వస్తే అంత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు మనము గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ మీద కొట్లాడట్లే, మన యొక్క సమస్యలను తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సమస్యలు తెలియాలంటే మీరు బస్భవన్ దగ్గరికి వేలాదిగా వస్తే మన యొక్క నిరసన, మన యొక్క ఇబ్బందులు మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్తాయి. ఒక సంవత్సరం నుంచి ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ అక్కడ ఎక్కడ కూడా మరి ముఖ్యమంత్రి ఈ యొక్క ఆర్టీసీ పైన దృష్టి పెట్టే విధంగా సమయం దొరకలేదు. ఇప్పుడు సమయం తీసుకొని మా యొక్క సమస్యలు పరిష్కరించడకు ఈరోజు ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు కూడా మేము కలవడం జరిగినది. ఈరోజు సంతోషిస్తున్నాం, ఎందుకంటే తప్పకుండా చర్చలు మీ పెట్టి ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. మరి ఈ యొక్క సమ్మె జరగకుండా చూడాల్సిన బాధ్యత మీది. మరి తప్పని పరిస్థితుల్లో మాకు ఇంకొకటి ఉండదు కాబట్టి మీ యొక్క సమస్యలు మీరు పరిష్కరించకపోతే మరి సమ్మెలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు అది గమనించి మీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ యొక్క బదలాం కాకుండా ఆర్టీసీ ఉద్యోగులలో ప్రేమ ఎంత అవుతుందో ఆ ప్రేమను అట్లే కంటిన్యూగా ఉండే విధంగా మీరు చూడాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.